ఏం ప్రార్థన చేయాలి తెలుసా? దేవా నన్ను ఒక పోషకునిగా చేయి ప్రభు అని ప్రార్థన చేయి. ప్రభు నేను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను. చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు మా ఇంటి దగ్గర నుంచి మా స్కూల్కి one of the most dangerous roads in Rajahmundry. ప్రతిరోజు ఒక యాక్సిడెంట్ అయ్యేది, ప్రతిరోజు ఒక యాక్సిడెంట్. క్వారీ లారీలు ఎక్కువగా తిరుగుతుండే, దుమ్ము ధూళి అంతా పడిపోతుండేది. ఆ రూట్లో నేను మా తమ్ముడు 6-5 సంవత్సరాలు సైకిల్ మీద ప్రయాణం చేశాం. ఇంట్లోంచి బయటకు వెళ్తే మళ్ళీ సాయంకాలం ఇంటికి వస్తామో లేదో తెలియనంత పరిస్థితి. మా అమ్మగారు అలా గేట్ దగ్గర నిలబడి చూస్తున్నారు మా కోసం. ప్రతిరోజు మేము స్కూల్కి వెళ్ళే ముందు ప్రార్థన చేసేవారు, ప్రభువా మా బిడ్డలు స్కూల్కి వెళ్తున్నారు, ప్రమాదకరమైన దారిలో వారు ప్రయాణం చేయాలి, వారు అక్కడికి వెళ్ళి నేర్చుకున్న విషయాలు వారికి ఆశీర్వాదకరంగా ఉంచండి, క్షేమంగా తీసుకురండి. ఈరోజు వారు ఇంత క్లిష్టమైన పరిస్థితుల్లో స్కూల్కి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకోసం అంటే ప్రైవేట్ స్కూల్లో మమ్మల్ని చదివించేంత స్తోమత ఆ టైంలో మా తల్లిదండ్రులకు లేదు. మా అక్కని డాక్టర్ చేయాలని మా నాన్నగారికి చాలా ఆశ ఉండే, కానీ చదివించే స్తోమత లేక ఆర్డినరీ స్కూల్లో చదువుకున్నాను. బట్ మా తల్లిగారు ప్రార్థన చేశారు, ప్రభా మా బిడ్డలను దీవించు, వీరు అనేక మందికి పోషించు వారుగా ఉండాలి. కేవలం శారీరకమైన పోషణ కాదు, వారి ద్వారా అనేక మంది జీవితాలు బాగుపరచబడాలి, నీ వైపు తిరగాలి, వారిని నక్షత్రాలుగా నిలబెట్టు ప్రభా. నీ సువార్త సేవలో ఆలు పెరగకుండా వారు వాడబడాలని మా తల్లి ప్రతిరోజు ప్రార్థన చేసేవారు. I always remember that. ఈరోజు నేను ఒక దేశంలో ఈరోజు ఉంటే రేపు ఇంకో దేశంలో ఉన్నానంటే నాలో ఏమిలే, నా శక్తి, నా బలం, నా జ్ఞానం ఎందుకు పనిచేయదు. It is my God's will, it is my God's grace. నా దేవుని కృప, ఆయన ఇచ్చిన నడిపింపు. ప్రజలందరూ మేము ఎక్కడికి వెళ్తుంటే అక్కడ సొంత కుటుంబ సభ్యులు కూడా అలా చూసుకుంటారో లేదు, సొంత కుటుంబ సభ్యులు కూడా అలా చూసుకుంటారో లేదు. అంత ప్రేమతో నన్ను కానీ నా కుటుంబాన్ని కానీ అంత ప్రేమతో.